Hi friends, welcome to our channel Telugu Muchata. Akkineni Naga Chaitanya Josh సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. ఇక ఆ తర్వాత వరుస సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో అలరిస్తున్నారు. అయితే తాజాగా నాగ చైతన్య రెండో పెళ్లి చేసుకోబోతున్నారు. అయితే తాజాగా నాగ చైతన్య హీరోయిన్ శోభిత ధూళిపాలతో ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయం తెలిసిందే. ఇక ఈ విషయాన్ని నాగార్జున అధికారికంగా ప్రకటించారు. ఇదిలా ఉంటే తాజాగా శోభిత ధూళిపాల చెల్లి సమంత నాగ చైతన్య అలాగే తన సోదరి శోభిత ధూళిపాల ఎంగేజ్మెంట్ ఫోటోలు షేర్ చేశారు. ఇక ఈ ఫొటోస్ కు ఫర్ ఎవర్ 22 టు ఇన్ఫినిటీ అని క్యాప్షన్ కూడా ఇచ్చారు. దీంతో వీరి రిలేషన్ 2022 నుంచి మొదలైందని చెప్పకనే చెప్పారు. అయితే ప్రస్తుతం నాగ చైతన్య ఎంగేజ్మెంట్ ఫోటోలు సోషల్ మీడియాలో. ఇక ఈ ఫోటోలు చూసిన అభిమానులు, సినీ ప్రముఖులు కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.